Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే చాలామంది ఇప్పుడు ప్రెసెంట్ ఎరా ఏఐ అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నడుస్తుంది. సో చాలామంది అడుగు అడగడం ఏంటంటే లైక్ ఇప్పుడు ఆర్టిఫిషియల్ వూమ్స్ అనేది క్రియేట్ చేస్తున్నారు కదా, అది కంప్లీట్గా మనకు ప్రెగ్నెన్సీ కేర్ అనేది రీప్లేస్ చేయగలుగుతుందా అనేది చాలామంది అడుగుతున్నారు. దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో బేసికలీ ఆర్టిఫిషియల్ వూంబ్ అనేది ఏంటంటే అది ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేస్తారు. అంటే ఇప్పుడు యూట్రస్ లేని వాళ్ళకు లైక్ సరగేసి ఎవరైతే వెళ్ళేది ఉంటుందో వాళ్ళకి ఏంటంటే అద్దె గర్భం ఎట్లాగో మనం తీసుకుంటాం. కానీ ఈ ఆర్టిఫిషియల్ వూమ్స్లో ఏంటంటే రైట్ ఫ్రమ్ ఇంప్లాంటేషన్ నుంచి డెలివరీ వరకు ఏ టు జెడ్ మొత్తం కంప్లీట్ కేర్ తీసుకునే కెపాసిటీ అయితే లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఈ ఆర్టిఫిషియల్ ఊంబ్ ఏంటంటే బేబీ ఒక స్టేజ్ వరకు పెరిగాక లైక్ ఎక్స్ట్రీమ్లీ ప్రిమెచ్యూర్ బేబీస్ అంటాం, అంటే నెలలు నిండక నిండకుండా డెలివరీ అయిన బేబీస్ని అలా ఆర్టిఫిషియల్ ఊంబ్లో పెట్టి మనము కొంచెం మటుకు పెంచవచ్చు. పెరిగాక మళ్ళీ ఎన్ఐసియు అంటే నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్కి షిఫ్ట్ చేసుకునేది ఉంటుంది. సో ఎక్స్ట్రీమ్లీ ప్రిమెచ్యూర్ బేబీస్ని మాత్రమే హ్యాండిల్ చేయగలుగుతుంది. అంతేకాని రైట్ ఫ్రమ్ ఇంప్లాంటేషన్, ఎందుకు ఇంప్లాంటేషన్ నుంచి ఎందుకు ఆర్టిఫిషియల్ ఊంబ్ ఎందుకు క్యారీ ఆన్ చేయలేదంటే మనకు లోపల పొర అంటే లైక్ ఎండోమెట్రియం అంటాం కదా, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఎండోమెట్రియం కూడా చాలా ఇంపార్టెంట్ స్టెప్ అన్నట్టు. ఎందుకు మనకు endometrium is like a soil, ఎందుకంటే సాయిల్ హెల్దీగా ఉంటేనే అందులో మనం గింజ వేసినా కానీ అది నాటుకొని చెట్లాగా పెరుగుద్ది. అదే మనకు సాయిల్ కరెక్ట్గా లేదు, ఎండోమెట్రియం కరెక్ట్గా లేదు అన్నప్పుడు మనం ఎంత మంచి క్వాలిటీ ఎంబ్రియో వేసినా కానీ అది అతుకొని ఇంప్లాంట్ అయ్యి ఫ్యూచర్ ప్రెగ్నెన్సీగా పెరగడానికి ఛాన్సెస్ అనేది ఉండదు. సో సేమ్ థింగ్ ఇప్పుడు ఆర్టిఫిషియల్ వూంబ్ క్రియేట్ చేసినప్పుడు వాళ్ళ లోపల ఎండోమెట్రియం అనేది it cannot mimic natural endometrium. ఇప్పుడు మనకు న్యాచురల్గా గర్భసంచి లోపల పొర ఏదైతే ఉంటుందో అది మనకు మ్యాన్ మేడ్ అంటే మెషిన్ మేడ్ వూంబ్ అనేది మిమిక్ చేయలేదు, అంటే సిమిలర్గా ఉండదు. అందుకని మనకి ఇంప్లాంటేషన్ నుంచి మనకు ప్రాబ్లం ఉంటుంది. అంటే లైక్ ఈవెన్ దో ఎంబ్రియోని మనం అందులో వేసి ట్రై చేసినా కానీ అతుక్కోకపోవచ్చు. అండ్ మనకు బేబీ ఇనిషియల్గా పెరగాలంటే లాట్ ఆఫ్ థింగ్స్ అంటే హార్మోనల్ సపోర్ట్ కావాలి, మనకు ఆ లోపల ఎన్విరాన్మెంట్ అనేది సేమ్ న్యాచురల్గా యూట్రస్లో ఉన్న ఎన్విరాన్మెంటే ఇందులో కూడా కావాలి, which is not possible. So అందుకనే అండ్ that human studies అయితే అంటే హ్యూమన్ బేబీస్ని పెంచడం అట్లాంటిది అయితే ఇప్పటివరకు స్టడీస్ లేవు. చైనాలో రీసెర్చ్ నడుస్తుంది ఆర్టిఫిషియల్ వూమ్స్ క్రియేషన్ కోసం. బట్ అందులో కూడా వాళ్ళు ఏంటంటే షీప్ అంటే మన గొర్రెలు గొర్రెల బేబీస్ ప్రిమెచ్యూర్గా డెలివరీ అయ్యి వాటిని ఆర్టిఫిషియల్ వూమ్లో పెట్టి పెంచుతున్నారు. సో అది కూడా ఒక స్టేజ్ తర్వాత మాత్రమే మనం అందులో పెంచగలుగుతాం. అంతేకాని ఇనీషియల్గా మనకు భ్రూణి అంటే లైక్ ఎంబ్రియో స్టేజ్లో ఉన్న ప్రెగ్నెన్సీని మాత్రం మనం పెంచలేము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.